అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కా కావత్తుతో కూడిన పదాలను నేర్చుకుందాం. అక్క, నక్క, పక్క, బక్క, లక్క, టెక్కు, చెక్కు, పెక్కు, డొక్కు, తొక్క, తొక్కు, నొక్కు, పొక్కు, బొక్కు, మొక్కు, సొక్కు, కుక్కు, తుక్కు, దుక్కు, సుక్కు, చిక్కు, టిక్కు, దిక్కు, నిక్కు, బిక్కు, చెక్క, లెక్క, మొక్క, రెక్క, ముక్క, మొక్కు, టక్కరి, చుక్క, లెక్కలు, ఎక్కము, ఎక్కు, రక్కసి, పుటుక్కు, రక్కు, చక్కిలం, దుక్కు, చక్కగా, నొక్క, కొక్కెర, చక్కెర, బిక్కు బిక్కు, తక్కెడ, ముక్కలు, చెక్కలు, చక్కిలాలు, మక్కకంకి, మొక్కజొన్న, తుక్కు తుక్కు, రుక్కు, డొక్కు, కక్కు, పక్కి, రక్కి, నిక్కి, పిక్కలు, సిక్కు, మిక్కుటం, కుక్కుటం, మిక్కిలి, చెక్కిలి, చిక్కు లెక్క, ముక్కెర, నక్కిన, దక్కిన, టిక్కు, పెక్కు, రిక్క, చిక్కని, చెక్క, రెక్కలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ధన్యవాదాలు. ఇంకా నా వీడియోలో అన్ని ఒత్తులతోటి కూడా పదాలు పెడతాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.